రాష్ట్రంలో కరువు ఉందన్న సంగతి తెలియదట, రాష్ట్రంలో వర్షాలు సరిగ్గా పడడం లేదన్న సంగతి తెలియదట. నిజంగా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నప్పుడు, రాష్ట్రంలో వర్షాలు పడని పరిస్థితి ఉన్నప్పుడు రాష్ట్రంలో కరువును ఎలా ఎదుర్కోవాలి అని చెప్పి క్యాబినెట్ మీటింగ్ పెట్టాలి. జూన్లో వర్షాలు బాగా పడినప్పుడు రైతులందరూ కూడా పంటలు వేశారు. రైతులందరూ వేసిన పంటలకు జూలైలో కొద్ది గొప్ప వర్షం పడింది. ఆగస్టు నెలలో ఒక్క చుక్క కూడా వర్షం పడని పరిస్థితి కనిపించినప్పుడు క్యాబినెట్ పిలిచి క్యాబినెట్లో కరువు వచ్చింది, రైతులకు ఎలా తోడుగా ఉండాలి, రైతులకు ఎలా ఆదుకొని ఆదుకోవాలి అని చెప్పి ముఖ్యమంత్రిగా తాను రివ్యూ తీసుకోవాలి. కానీ తనకు తెలియనే తెలియదనే అంటాడు. కరువు వచ్చిందన్న తెలియదట, రైతులు అల్లాడుతున్నారన్న సంగతి తెలియదట. రాష్ట్రంలో కరువు వచ్చింది, రైతులు ఎలా ఆదుకోవాలి అన్న మాట మాత్రం క్యాబినెట్ లో డిస్కషన్ రాదు.